Welcome to S S media. Nalgonda జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అందరికంటే ముందుగా నల్గొండ జిల్లా కార్పొరేషన్ మేయర్ అభ్యర్థిని ప్రకటించారు. అదేవిధంగా ఇక్కడ మేయర్ అభ్యర్థి గారు కూడా గెలవడం జరిగింది. వారి ముందుండడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం, కంగ్రాచులేషన్స్ SS MEDIA తరపు నుంచి. మేడం, మీకు మేయర్ అభ్యర్థిగా ప్రకటించి మీరు ఇలా గెలవడం జరిగింది, ఎలా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. ముందుగా మున్సిపాలిటీ కార్పొరేషన్ అవ్వడము మనకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. దాంట్లో తొలి మేయర్గా నాకు అవకాశం ఇచ్చిన మన గౌరవనీయులు మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, పాదాభివందనాలు. వారు మా కుటుంబంపై నమ్మకం ఉంచి మా హస్బెండ్ మూడు పర్యాయాలుగా కాంగ్రెస్ పార్టీ నుంచి మా కార్పొరేటర్ గా, కౌన్సిలర్ గా పోటీ చేశారు. నేను ఒకసారి one term thirty three ward నుంచి చేశాను. మా హస్బెండ్ ఏమో థర్టీ టూ వార్డ్ నుంచే. మాపై నమ్మకం ఉంచి మేము చేసిన అభివృద్ధిని నల్గొండ ఒక వన్ ఇయర్ చైర్మన్ గా, అంతకుముందు మున్సిపల్ మున్సిపల్ వైస్ చైర్మన్ గా, కార్పొరే ఫ్లోర్ లీడర్ గా, వైస్ చైర్మన్ గా కూడా పోటీ చేశారు. ఆ అనుభవంతో ఇంకా మున్సిపాలిటీని ఎంతో అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో మాపై నమ్మకం ఉంచి మాకు ఈ అవకాశం ఇచ్చారు. మా మనం మాకు ఈ అవకాశం ఇచ్చిన మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కృత వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి సలహాలు సూచనలు తీసుకొని వారి అడుగుజాడల్లో నడుస్తూ మా హస్బెండ్ గారి సూచనలతోని నేను ఇంకా ముందుకెళ్తూ నల్గొండ కార్పొరేషన్ ని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తానని, అది మంత్రి గారికి గిఫ్ట్ గా ఉంటుంది అని కోరుకుంటున్నాను.
ఓకే, ఇది మరి నల్గొండని స్మార్ట్ సిటీ చేయడంలో ముందుగా మేయర్ అభ్యర్థిని ప్రకటించడం, అదేవిధంగా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ, భారీ మెజార్టీ అనేది నల్గొండ జిల్లాలో సాధించడం జరిగింది. మరి నల్గొండని స్మార్ట్ సిటీగా అందించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి గిఫ్ట్ అందిస్తామని చెప్పేసి మేయర్ అభ్యర్థి చైతన్య గారు తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నల్ నాకు నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేట్ అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చిన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరియు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, పాషం రామారెడ్డి గారికి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్ ప్రజలు ఆ ఎన్ని రూమర్స్ వచ్చినా, నా మీద ఎన్ని వదంతులు వచ్చినా కూడా నమ్మకుండా నన్ను అత్యధిక మెజార్టీ తోటి గెలిపించిండ్రు. ఈ గెలుపులో ఆ నాకు సహాయం చేసిన ప్రజలు, ఆ ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా చాలా మంది ఉన్నారు. చాలా ఒకరు ప్రత్యక్షంగా చేసిన వాళ్ళు ఉన్నారు, పరోక్షంగా చేసిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ నేను కూడా పేరు పేరున వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, పాదాభివందనలు తెలుపుకుంటున్నాను. ఆ అందరూ కూడా మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిండ్రు. వారి నమ్మకాన్ని నేను వమ్ము చేయను. అదే విధంగా మేమైతే ఏవైతే మేనిఫెస్టో ఇచ్చినామో అవన్నీ పనులు కూడా మేము ఖచ్చితంగా మళ్ళీ చేస్తాము. మీ ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ కవితా దయాకర్.
నిజంగా ఇవాళ నలభై ఎనిమిదో వార్డు ప్రజలు చాలా తెలివైన వారని చెప్పి నిరూపించుకున్నారు. చాలా రూమర్స్ క్రియేట్ చేసిండ్రు, రకరకాల రూమర్స్ క్రియేట్ చేశారు. కానీ ప్రజలు మాత్రం విశ్వసించలేదు. నిజంగా వారికి నలభై ఎనిమిదో వార్డు ప్రజలు ప్రతి ఇంటికి, ప్రతి అన్నకు, చెల్లెకి, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రూమర్స్ అనేది పట్టించుకోకుండా ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీతో గెలిపించారంటే ఎంత విశ్వాసం ఉన్నట్టు మా మీద బాధ్యతగా భావిస్తా ఉన్నాం.
మరి ఇది ఈ విజయం ఏంటంటే ప్రతి కార్యకర్త నుంచి అందరి విజయం ఇది. మేము మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చామో అది ఖచ్చితంగా అమలు చేస్తాం. అది అమలు చేస్తేనే మళ్ళీ మేము నెక్స్ట్ ఓటు అడుగుతాం అని చెప్పి ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ఈ విజయాన్ని నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మొదటి నుంచి కూడా మాకు చెప్తా ఉన్నారు, మంచి విజయం సాధిస్తారని. మరి ఆ విజయం సాధించినందుకు మేము సంతోషపడతా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేక కృతజ్ఞతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము మా ఇచ్చిన అవకాశాన్ని వమ్ము చేయకుండా నలభై ఎనిమిదో డివిజన్ని అన్ని డివిజన్ల కంటే ముందు వస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.